Very good morning dear aspirants. DSC prepare అయ్యే ప్రతి అభ్యర్థికి కూడా అత్యంత ముఖ్యమైన క్లాసెస్ ఇవి. మీకు ఏ కోచింగ్ క్లాస్లోని ఏ బుక్లోని కూడా ఇంత డీటెయిల్డ్ సమాచారం దొరకదు. ఈ క్లాసెస్ కనుక మీరు మిస్ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఉద్యోగ అవకాశాన్ని తగ్గించుకున్నట్లే. డిఎస్సిలో ఎడ్యుకేషన్కి సంబంధించిన ముఖ్యమైన కాన్సెప్ట్స్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే విద్యా దృక్పథాలు మరియు ఎడ్యుకేషనల్ సైకాలజీ. ముందుగా విద్యా దృక్పథాలు అంటే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ దగ్గరకు వద్దాం. ఇందులో 7 టాపిక్స్ ఉన్నాయి. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి వెయిటేజ్ 4 మార్క్స్ అంటే 8 క్వశ్చన్స్. ఇక్కడ మనకి 7 టాపిక్స్ ఉన్నాయి, అంటే సుమారుగా ఒక్కొక్క టాపిక్ నుంచి ఒక్కొక్క క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ముందుగా హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్లోకి వెళ్దాం. ఇందులో ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే ఏరియా ఏంటంటే education in pre independent era నుండి education in post independent era. ఈ టాపిక్స్ కంప్లీట్గా అర్థం చేసుకుంటే హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనే కాన్సెప్ట్లో ఇందులో ఒక ప్రశ్న వస్తుంది. మిగతా పేపర్లో ఇండైరెక్ట్గా కూడా ఇందులోంచి ఒక క్వశ్చన్ రావచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. మనం ఒక క్రోనాలజీ ప్రకారం ఎడ్యుకేషన్ ఇన్ ప్రీ ఇండిపెండెంట్ ఎరాని ఒక వరుస క్రమంలో తెలుసుకుందాం. భారతదేశంలో ఎడ్యుకేషన్కి సంబంధించి మేజర్ స్టెప్స్ అనేవి బ్రిటిష్ వారితోటే పడ్డాయని చెప్పాలి. పోర్చుగీస్ వారి టైంలో, అంటే బ్రిటిష్ వారి కంటే పోర్చుగీస్ వారే ముందొచ్చారు కదా, దాదాపుగా 100 సంవత్సరాలు ముందొచ్చారు వాళ్ళు. వాళ్ళ టైంలో కొంతవరకు క్రిస్టియన్ మిషనరీస్ అవి ఉన్నాయి, కానీ విద్య అనేది పెద్దగా ఎస్టాబ్లిష్ కాలేదు. బ్రిటిష్ వారి టైంలో ఎడ్యుకేషన్ అనేది, అంటే ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అనేది థామస్ మన్రోతోటే స్టార్ట్ అయింది. సర్ థామస్ మన్రో 1820 నుండి 1827 వరకు మద్రాస్ గవర్నర్గా ఉన్నారు. భారతదేశంలో పనిచేసిన మొత్తం బ్రిటిష్ గవర్నర్లలో ఎడ్యుకేషన్ మీద, అంటే భారతదేశంలో విద్య మీద ఫోకస్ చేసిన మొట్టమొదటి బ్రిటిష్ గవర్నర్ థామస్ మన్రో. ఈయన మద్రాస్ గవర్నర్గా రాగానే మొత్తం మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న స్కూల్స్ యొక్క వివరాలు అందించమని కలెక్టర్లను ఆదేశించారు. యాక్చువల్గా బ్రిటిష్ వారితో మాత్రమే మన దేశంలో విద్యా విధానం ప్రారంభం కాలేదు. అప్పటికే సుమారుగా మద్రాస్ ప్రెసిడెన్సీలో, కేవలం ఒక్క మద్రాస్ ప్రెసిడెన్సీలోనే సుమారుగా 12,000 స్కూల్స్ ఉన్నాయి. ఈయన గవర్నర్గా వచ్చే నాటికి అక్కడ నడపబడుతున్న స్కూల్స్ మొత్తం డీటెయిల్స్ సేకరించిన తర్వాత ఈయన తన మినిట్స్లో చేసిన కామెంట్ ఏంటంటే, ప్రస్తుతం భారతదేశంలో ఉన్న, అంటే ఆయన వరకు మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న విద్యా విధానం అనేది ఇంగ్లాండ్తో సరిపోల్చుకోలేకపోయినా అనేక యూరోపియన్ దేశాల కంటే కూడా ఇక్కడ విద్యా విధానం చాలా మెరుగ్గా ఉంది. ఆయన మెయిన్ సూచనలు ఏంటంటే, థామస్ మన్రో ముఖ్యమైన సూచనలు ఏంటంటే విద్యకు సంబంధించి మొట్టమొదటిది వెర్నాక్యులర్ లాంగ్వేజెస్, అంటే స్థానిక భాషలలో విద్యను నేర్పించడాన్ని ఎక్కువ ప్రోత్సహించారు.
అదేవిధంగా యూజ్ఫుల్ లెర్నింగ్, ఆయన మన్రో మినిట్స్లో ఉన్న ముఖ్యమైన పదం యూజ్ఫుల్ లెర్నింగ్. అంటే విద్య అనేది ప్రతి మనిషికి ప్రాక్టికల్గా ఉపయోగపడాలి. ఇంకా థామస్ మన్రో ఈ మినిట్స్ ఆన్ నేటివ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రశ్న అడగడానికి అవకాశం ఉన్న పాయింట్ ఏంటంటే, ఈయన పాఠశాలలకు సంబంధించి క్యాస్ట్ బేసిస్లో సర్వే చేయించారు. అంటే ప్రతి పాఠశాలలోని ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, దీని మీద క్వశ్చన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. థామస్ మన్రో తర్వాత నెక్స్ట్ ఎడ్యుకేషన్ ఇన్ ఇండియాకి సంబంధించి క్రోనాలజీలో మనం చూసుకోవాల్సింది Macaulay minutes. Munro minutes తర్వాత నెక్స్ట్ మనం చూడాల్సింది మెకాలే మినిట్స్. భారతదేశంలో ఇంగ్లీష్ విద్యా విధానానికి ఆద్యుడు లార్డ్ మెకాలే. 1833 యాక్ట్ ద్వారా William Bentinck governor general of ఇండియాగా మారారు కదా. ఆ గవర్నర్ జనరల్ కౌన్సిల్లో లా మెంబర్ ఈ లార్డ్ మెకాలే లా మెంబర్గా వచ్చారు. యాక్చువల్గా థామస్ మన్రో అయితే నేటివ్ ఎడ్యుకేషన్కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. కానీ మెకాలేకి మన భారతీయ విద్య అంటే అత్యంత చులకన. మొత్తం భారతదేశంలో ఉన్న గ్రంథాలన్నీ తీసుకొచ్చి ఒక చోట పోసినా కూడా ఇంగ్లాండ్లో అంటే బ్రిటిష్ వారి యొక్క చిన్న బీరువాలో పుస్తకాలతో సరితూగవు అని ఆయన భారతదేశ విద్య మీద కామెంట్. అందుకే భారతదేశంలో ఇంగ్లీష్ విద్యా విధానాన్ని ప్రోత్సహించాలని చెప్పి ఆయన సూచించాడు. తన మెకాలే మినిట్స్ ద్వారా ఇంగ్లీష్ విద్యా విధానాన్ని ప్రోత్సహించాడు. ఇంకా ఇంతకు మించి మెకాలే మినిట్స్ నుంచి మీకు క్వశ్చన్ వచ్చే ఏరియా ఏమి ఉండదు. మెకాలే మినిట్స్ జరిగిన 1835 ఇయర్లోనే ఇంకొక ముఖ్యమైన సంఘటన ఏంటంటే Madras medical college opened and admitted women also. అంటే మద్రాస్ మెడికల్ కాలేజ్ అనేది కేవలం ఉమెన్ కోసమే ఓపెన్ చేయలేదు. మద్రాస్ మెడికల్ కాలేజీలో 1835లో ఉమెన్ కూడా అడ్మిషన్ ఇచ్చారు, మహిళలకు కూడా అడ్మిషన్ ఇచ్చారు. నెక్స్ట్ 1840లో కలకత్తాలో బెతానే అనే బాలికల పాఠశాల ఏర్పాటు చేశారు. సారీ ఆస్పిరెంట్స్, ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ పడింది. కలకత్తాలో బెతానే బాలికల పాఠశాల ఏర్పాటు చేసింది 1840లో కాదు, 49లో, 1849లో. అంటే 1835 మద్రాస్ మెడికల్ కాలేజ్ ఉమెన్కి అడ్మిషన్స్ ఓపెన్ చేసిందని చెప్పుకున్న తర్వాత మనం నెక్స్ట్ క్రోనాలజీలో మనం నెక్స్ట్ చెప్పుకోవాల్సింది 1847 వెస్ట్ బెంగాల్లో రూర్కీ. ఇప్పుడు ఐఐటి రూర్కీ అంటే చాలా ఫేమస్, మీకు అందరికీ ఐడియా ఉంది కదా. కానీ మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది మీకు పెద్ద ఇంపార్టెంట్ కాదు, వదిలేయండి. 1847 రూర్కీ వెస్ట్ బెంగాల్. కాకపోతే ఫస్ట్ ఐఐటి ఇది మీకు చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చే అవకాశం ఉన్న పాయింట్ ఏంటంటే నెక్స్ట్ 1848, 1847 తర్వాత 1848 భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ఈవిడ 1848లో నిమ్న జాతి బాలికల కోసం జ్యోతిబా పూలే బాలికల పాఠశాల స్థాపించారు. అంటే ఈవిడ హస్బెండ్ జ్యోతిబా పూలే స్థాపించారు. అందులో ఈవిడ మహిళా ఉపాధ్యాయురాలుగా పనిచేశారు సావిత్రిబాయి పూలే. బాగా ఇంపార్టెంట్ పాయింట్, భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే.
ఆ తర్వాత క్రోనాలజీలో 1849లో ఇందాక మనం చెప్పుకున్న కలకత్తాలోని బెతానే బాలికల పాఠశాల. దీనిని ఎవరు ఏర్పాటు చేశారంటే చాలాసార్లు క్వశ్చన్ అడుగుతాడు దీని మీద. కలకత్తాలో మొట్టమొదటి బాలికల పాఠశాల కదా మరి, అందుకోసం కలకత్తాలో మొట్టమొదటి బాలికల పాఠశాల అయిన బెతానే పాఠశాలను ఎవరు ఏర్పాటు చేశారని ఆప్షన్స్లో ఎక్కువ ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అని చెప్పిస్తుంటాడు. ఎందుకంటే ఇదే టైంలో ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ బాలికల పాఠశాలల ఏర్పాటు కోసం చాలా విపరీతంగా కృషి చేశారు. అందువలన ఎక్కువ మంది అభ్యర్థులు ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అని ఆప్షన్ పెట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ కలకత్తాలో బెతానే బాలికల పాఠశాల ఏర్పాటు చేసిన వ్యక్తి పేరు బెతానే. ఆయన పేరు మీదుగానే కలకత్తాలో బాలికల పాఠశాలకు బెతానే పాఠశాల అని పేరు వచ్చింది. నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సింది 1854. 1854 డల్హౌసీ. డల్హౌసీ అనగానే మనకు ఒక బ్యాడ్ ఇంప్రెషన్ ఏర్పడుతుంది. ఎందుకంటే 1857 సిపాయిల తిరుగుబాటుకి ప్రధాన కారణాలలో ఈ డల్హౌసీ ప్రవేశపెట్టిన రాజ్య సంక్రమణ సిద్ధాంతం అంటే డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ చరిత్రలో గుర్తుంది కదా మీకు. ఝాన్సీ లక్ష్మీబాయి వీళ్ళంతా కూడా ఎందుకు తిరుగుబాటు చేశారు? తమకి సొంత సంతానం లేకపోతే ఎవరిని దత్తత చేసుకోవడానికి లేదు, రాజ్యాన్ని బ్రిటిష్ వారికి అప్పగించేయాలి అని. మనకి డల్హౌసీ అనగానే ఇదే గుర్తొస్తుంది. యాక్చువల్గా డల్హౌసీ హయాంలో, అంటే డల్హౌసీ గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా ఉన్నప్పుడు అప్పటి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అధ్యక్షుడైన చార్లెస్ వుడ్ డల్హౌసీకి ఒక ఆదేశాన్ని పంపించారు. దీనినే వుడ్స్ డిస్పాచ్ అంటారు. ఈ వుడ్స్ డిస్పాచ్ అత్యంత ఇంపార్టెంట్. ఈ వుడ్స్ డిస్పాచ్ని Magna Carta of English education in India అంటారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రశ్నలో భారతదేశంలో ఇంగ్లీష్ విద్యా విధానానికి ఆద్యుడెవరు అని మనిషి గురించి మాట్లాడితే లార్డ్ మెకాలే అని గుర్తించండి ఆన్సర్. ఒక నివేదిక లేదా పత్రం అనగా వుడ్స్ డిస్పాచ్ అన్నారనుకోండి, ఆ టైంలో గవర్నర్ జనరల్ ఎవరని కానీ, లేదా Magna Carta of India, sorry Magna Carta of English education in India అని దేనిని అంటారు అంటే మీకు ఆప్షన్స్లో Monro minutes, Macaulay minutes, Charles Wood's dispatch ఇలా ఆప్షన్స్ ఇస్తాడు. కానీ వుడ్స్ డిస్పాచ్నే ప్రధానంగా Magna Carta of English education in India అంటారు. దీని యొక్క అత్యంత ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రభుత్వమే స్త్రీ విద్యను ప్రోత్సహించాలని పేర్కొంది ఈ Charles Wood's dispatch. Wood's dispatch కూడా మన్రో మినిట్స్ లాగే వెర్నాక్యులర్ లాంగ్వేజెస్కి ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఎంతవరకు? ప్రైమరీ స్కూల్స్ వరకు మాత్రమే. ప్రైమరీ స్కూల్స్ వరకు వెర్నాక్యులర్ లాంగ్వేజెస్లో అంటే స్థానిక భాషల్లో బోధించాలి. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్లో మాత్రం ఇంగ్లీష్నే ప్రధాన భాషగా ప్రవేశపెట్టాలి. వుడ్స్ డిస్పాచ్ నుంచి ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వుడ్స్ డిస్పాచ్ అనేది ప్రభుత్వమే స్త్రీ విద్యను ప్రోత్సహించాలని పేర్కొనడం ఒక ముఖ్యమైన పాయింట్ అయితే, టీచర్ ట్రైనింగ్ గురించి ప్రముఖంగా పేర్కొంది. అంటే పాఠశాలలో బోధించే ఉపాధ్యాయులు అనేది ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ట్రైనింగ్ ఉండాలి అని చెప్పిన డిస్పాచ్ వుడ్స్ డిస్పాచ్.
టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం కోసం టీచర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ స్థాపించాలని పేర్కొన్న మొట్టమొదటి నివేదిక కూడా ఈ చార్లెస్ వుడ్స్ డిస్పాచ్. తర్వాత ముఖ్యంగా చెప్పుకోదగ్గది 1851 to 55 మధ్యకాలంలో ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అంటే భారతీయ ప్రముఖుడు, బాల్య వివాహాలను వ్యతిరేకించి విధవా వివాహాలను ప్రోత్సహించిన భారతీయ ప్రముఖుడు, ప్రముఖ సంస్కర్త ఈశ్వరచంద్ర విద్యాసాగర్. ఈయన స్త్రీ విద్య మీద చాలా ఎక్కువగా ఫోకస్ చేశారు. బెంగాల్ ప్రెసిడెన్సీలో అత్యధిక సంఖ్యలో బాలికల పాఠశాలలు ప్రారంభం అవడానికి ప్రధాన కారకుడు ఈయన. ఈయనే స్వయంగా అనేక బాలికల పాఠశాలలు ప్రారంభించారు. ఇందాక మనం 1849లో బెతూనే స్కూల్, బెతూనే అని ఆయన స్థాపించారు. అప్పుడు చెప్పాను కదా ఎక్కువగా ఆప్షన్స్లో ఈశ్వరచంద్ర విద్యాసాగర్ అని ఇస్తుంటారు, ఆయన కాదు బెతూనే అని చెప్పాను కదా ఇందాక. యాక్చువల్గా బెతూనే ఈ గర్ల్స్ స్కూల్ స్థాపించడంలో ప్రధాన సహాయకారి ఈశ్వరచంద్ర విద్యాసాగర్, ప్రధాన ప్రోత్సాహకుడు మరియు ప్రధాన సహాయకారి ఈశ్వరచంద్ర విద్యాసాగర్. కానీ స్థాపకుడు మాత్రం బెతూనే. అది కేవలం బెంగాల్ ప్రెసిడెన్సీలో మాత్రమే కాదు, మొత్తం భారతదేశంలోనే మొట్టమొదటి బాలికల, పూర్తిగా బాలికల విద్యకు మాత్రమే కేటాయించబడిన బాలికల పాఠశాల. ఇక్కడి నుంచి ప్రశ్న రావచ్చు, భారతదేశంలో మొట్టమొదటి బాలికల పాఠశాల ఏది అని అడగచ్చు, ఎక్కడ స్థాపించారని అడగచ్చు, ఎవరు స్థాపించారని అడగచ్చు. క్రోనాలజీలో మన నెక్స్ట్ స్టెప్ 1857 అనగానే ఏం గుర్తొస్తుంది మీకు? సిపాయిల తిరుగుబాటు. ఆ సిపాయిల తిరుగుబాటు జరిగిన సంవత్సరంలోనే కీలకమైన ముఖ్యమైన అంశం ఏంటంటే 3 యూనివర్సిటీలు స్థాపించారు. University of Bombay, University of Calcutta, University of Madras. అయితే మనం 1854లో చార్లెస్ వుడ్స్ డిస్పాచ్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఈ 3 యూనివర్సిటీల్ని స్థాపించమని సలహా ఇచ్చిన నివేదిక ఈ చార్లెస్ వుడ్స్ డిస్పాచ్. 1857 తర్వాత నెక్స్ట్ 1882కి వచ్చేద్దాం. రిప్పన్ మహాశయుడు, Lord Ripon, first education commission in India. భారతదేశంలో మొట్టమొదటి ఎడ్యుకేషన్ కమిషన్ స్థాపకుడు లార్డ్ రిప్పన్. భారతదేశంలో విద్య యొక్క స్థితిగతులను అధ్యయనం చేయడానికి ఈయన నియమించిన కమిషన్ పేరు హంటర్ ఎడ్యుకేషన్ కమిషన్. జనరల్గా ఆ టైంలో అంటే 19th century ఆ టైంలో బాగా మూఢాచారాలు, ముఖ్యంగా మహిళలు బాలికల మీద ఆంక్షలు చాలా ఎక్కువ ఉండేవి. స్త్రీ విద్య అనేది పెరగకపోవడానికి కారణం ముఖ్యంగా ఈ మూఢాచారాలు, ఆంక్షలు అని గుర్తించిన ఈ హంటర్ కమిషన్ ఏం చేసిందంటే బాలికల పాఠశాలల పర్యవేక్షణకు మహిళా పర్యవేక్షకులను నియమించాలని సూచించింది. అదేవిధంగా ప్రాథమిక మాధ్యమిక విద్యల మీద ఫోకస్ పెంచాలని, అంటే ఆ విద్యలపై పర్యవేక్షణ ప్రాధాన్యత పెంచాలని సూచించింది హంటర్ కమిషన్.
డియర్ ఆస్పిరెంట్స్, మీకు కనుక ఈ క్లాస్ నచ్చితే, అంటే మీ ప్రిపరేషన్లో సహాయకారిగా ఉంటుంది, మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే ఈ క్లాస్కి ఒక లైక్ చేసి కింద కామెంట్ పెట్టండి. క్లాస్ ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టండి. దాన్ని బట్టి ఫర్దర్గా మీకు క్లాసెస్ అప్లోడ్ చేయాలా, మీకు అవసరం ఉందా లేదా అనేది మాకు తెలుస్తుంది. DSCకి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు, అంటే ఎగ్జామ్లో ఖచ్చితంగా ఆ క్వశ్చన్స్ రావడానికి స్కోప్ ఉంది అనే ఇంపార్టెంట్ ప్రశ్నలు మాత్రమే టెలిగ్రామ్ గ్రూప్లో అప్లోడ్ చేయబడతాయి. ఒకవేళ వీడియో కింద ఉన్న టెలిగ్రామ్ గ్రూప్ లింక్ మీకు ఓపెన్ కాకపోతే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ రెండు నెంబర్లలో ఒక నెంబర్కి మెసేజ్ చేయండి, మిమ్మల్ని అడ్మినిస్ట్రేటర్స్ గ్రూప్లో యాడ్ చేస్తారు. Okay aspirants, thank you.